సంస్థ మరొక మంచి అవకాశాన్ని నిరుద్యోగులకు కల్పించబోతుంది. అక్టోబర్ పదకొండు శనివారం రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం జగద్గిరిగుట్టలో అద్భుతమైన అవకాశాన్ని నిరుద్యోగులకి కల్పించబోతుంది. సుమారు నలభై కంపెనీలు విచ్చేసి ఎవరైతే పదవ తరగతి, ఇంటర్, డిగ్రీ, పీజీ చేసిన వాళ్ళు ఎవరైతే ఖాళీగా ఉన్నారో వారికి మంచి సువర్ణ అవకాశం ఈ నిరుద్యోగ మేళ. అందుకే ప్రతి ఒక్కరూ అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని మంచి ఉద్యోగాన్ని పొందగలరని ఆశిస్తున్నాం. ఈ కంపెనీలు నాన్ IT companies అనగా మామూలుగా బ్యాంకింగ్ రంగము, ఫార్మా రంగము, అగ్రికల్చర్, అలాగే వివిధ రంగాల హాస్పిటల్స్, ఫార్మసీలు, ఇవి అనేక రకాలుగా ముప్పై ఐదు నుంచి సుమారు నలభై కంపెనీలు మన పర్లపల్లి రాకేష్ గారు తీసుకొస్తున్నారు. వారు తెలంగాణ ప్రైవేటు ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర విభాగం హెచ్ఆర్ విభాగానికి అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. అలాగే మన హెచ్ఆర్పిఎస్ సత్యనారాయణ గారు కూడా నిర్విరామంగా కృషి చేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని తమ వంతు ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నారు. మనందరం సహకరిద్దాం. ప్రతి ఒక్క నిరుద్యోగికి మంచి అవకాశం ఇది. పదవ తరగతి, పన్నెండవ తరగతి, డిగ్రీ, పీజీ చేసిన వాళ్ళందరికీ మంచి అవకాశం. ఖాళీగా ఉండే బదులు దీన్ని ఉపయోగించుకోండి. ఎవరైతే డైరెక్ట్గా వెళ్తే జాబులు ఇయ్యరు, జయకలాస్ కానీ, ఆర్ఎస్ బ్రదర్స్ కానీ, హెటిరో కానీ, అలాగే ఎస్బీఐ కానీ, ఈ బ్యాంకింగ్ రంగంలో ఎక్కడైనా డైరెక్ట్గా వెళ్తే జాబ్స్ రావు. కాబట్టి వీరు మనకు మధ్యవర్తిగా వహిస్తూ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా కేవలం సేవా దృక్పథంతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మీరు తీసుకురావాల్సింది మీ రెజ్యూమ్స్. ఒక ఇరవై ఐదు ముప్పై అట్లా మీకు వీలైనంత ఎక్కువ రెజ్యూమ్స్ తెస్తే అన్ని కంపెనీలకి మీరు ఇచ్చినట్లయితే వారు దాన్ని స్వీకరించి మీరు దేంట్లో ఎలిజిబుల్లో చూసి వారు నిర్ణయిస్తారు. అప్పటికప్పుడే ఆఫర్ లెటర్స్ కూడా ఇస్తారు. మీరు పర్లపల్లి రాకేష్ గారు అనేక విధాలుగా ఎంతో మందికి ఈ జాబ్స్ కల్పించారు. మొన్ననే సింగరేణి సంస్థతో నోబుల్ సంస్థ అలాగే రాకేష్ గారు సంయుక్తంగా ఒక మూడు వేల మందికి జాబ్స్ ఇప్పించారు. ఆ కార్యక్రమాన్ని పూర్తిగా సింగరేణి సంస్థ నిర్వహించింది. అంటే ఎంత మంచి ఉద్దేశం ఉందో రాకేష్ గారికి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి వారి సహకారంతో మన హెచ్ఆర్పిఎస్ అధినేత సత్యనారాయణ గారు కూడా దీంట్లో భాగస్వామ్యమై చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎవరైతే టెన్త్ చదివి, ఇంటర్ చదివి మాకు జాబులు రావట్లేదని నిరుత్సాహపడుతున్నారో వారికి మంచి సువర్ణ అవకాశం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. ఊర్ల నుంచి వచ్చే వారికి రాకేష్ గారు ఇందాక ఒక సందర్భంలో తెలియజేశారు, వారికి కూడా వీలైతే ఉచిత వసతి కూడా ఆ యాజమాన్యంతో మాట్లాడి కల్పిస్తామని, వారికి కూడా కొంత సాంత్వన కలుగుతుంది అనేది కూడా తెలియజేశారు. ఒక్క రూపాయి కూడా ఎటువంటి కమిషన్ లేకుండా పూర్తి సేవాభావంతో నిర్వహించే కార్యక్రమం కావున ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోండి. తద్వారా మంచి ఉద్యోగం ఉంది, మీ కుటుంబానికి కూడా కొంచెం సంతోషాన్ని కలిగించిన వారైతారు. మీరు కూడా ఆర్థికంగా ఎంతో కొంత వెసులుబాటు అవుతుంది. ఈ ఉద్యోగ మనం కూడా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా అంటే.
జనరల్గా ఉండే బిగ్ సీస్, ఆర్ఎస్ బ్రదర్స్ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి మనకి పదిహేను నుంచి ముప్పై వేల రూపాయల మధ్యలో శాలరీ ఉంటుంది. కొన్ని కంపెనీస్ నలభై వేలు, కొన్ని ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయ్యి వచ్చే శాలరీస్ ఇవి. ఇంకా కొన్ని కంపెనీలు మంచిగా చేసుకుంటే బ్యాంకింగ్ రంగంలో ఇన్సూరెన్స్ అవి ఇవి ఏమైనా ఉన్నా కానీ దాంట్లో ఇంకా ప్రమోషన్స్ కూడా వస్తాయి. ఈ కంపెనీలు అన్నింటినీ ఉపయోగించుకొని మంచి మంచి ఉద్యోగాన్ని మీరు పొంది తద్వారా సమాజానికి మేము చేసే సేవలు మీరు కూడా భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.